డబ్బులే డబ్బులు లేవు ఎట్లా అని చెప్పేసి పోవలని చెప్పి ఈ ఆగిపోయినా ఈయన ఆగిపోయి ఈ క్యాటన్ కడమనుకుంటున్నాం మూడు రోజులు పడుకుంటున్నాం అయితే నాకు ఈ తొండి లేవట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా మూత్రం వచ్చిందంటే తెలుపుతుంది పాయింట్లోనే పోతున్నాను పాయింట్లో పోతుంటే రెండు రోజులు పోయేసరికి పెళ్ళి వచ్చిందని చెప్పేసి తీసి ఇప్పుడు వాచిరు గేట్ ముందు వేసేది ఓకే వేసిన తర్వాత మనం నైట్ తీసుకుపోయి లోపల వేసారు మార్చరు వెళ్ళిన తర్వాత ఏమైంది తర్వాత పూర్తి తీసుకొచ్చి ఇప్పుడు లోపట నైట్ మొత్తం నైట్ మొత్తం వెళ్ళలేదు నిన్న ఎందులో వేసి నిన్ను అందులో దేని మీద పండబెట్టి కిందనే కిందనేసి వచ్చారు దేనికోసం ఇష్యూలో అందులో మీకు తెలియదు ఇక తెలుగు ఇష్యూల మీరు చనిపోయిన గిద్దె లెక్కలేదు మరి నేను నవ్వాలి చూసి ఈ ఊరికే వాళ్ళు చూసి ఓడిసినే వాళ్ళు వచ్చి నేను తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి వ్రాసుకున్నారు ఏ ఊరు అయింది ఎట్లా అయిందని రాసుకున్నారు నేను వచ్చి ఐదు ఆరు రోజులు బాబు అయితే మా చెల్లెవరి ఇంటికాడ ఉన్నా ఎర్రగాడు ఆడ ఈ ట్రీట్మెంట్ లేక లేక ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చూసుకుందాం అని చెప్పేసి ఈ కిడ్నీ ఈ లేఖ కాళ్ళు నడవచ్చి రావట్లేదు ఇది లేకపోతే లేదు ఇది అని చెప్పేసి ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయ్యేమని ఒక్కడే ఉండవు మీకు ఆధార్ కార్డు లేదు ఆధార్ కార్డు ఒక అటెండ్ అయ్యి మీ ఇద్దరు ఉండాలి రెండు పట్టుకొచ్చుకో అడ్మిన్ చేస్తాను అని చెప్పేసి డాక్టర్ అన్నాడు డాక్టర్ అంటే నా కార్డు ఇది లేదు అది లేదు మళ్ళీ పోలేరు కదా పోరాడు శాలరీ డబ్బులు వాడు పోరాదే నీకెందుకే నువ్వు పోరా మేము మొత్తం కానీ మాట వింటాం కానీ పోరా ఎవిడెన్స్ అయితే తీసుకొని రాదు

टीन नॉट ड्यूटी नो